Hello viewers, good morning. ఈరోజు ఆరుష్ స్కూల్లో కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ అనమాట. నేను ఇలా రెడీ చేస్తున్నాను. సో ఇక్కడ పింఛం అనేది ఊడిపోయింది ఫ్రెండ్స్. అంటే ఇయర్ ఏం కొనలేదు తనకి, ఒకటి ఓన్లీ పంచ ఒకటే కొన్నాము. కృష్ణాష్టమికి అంటే పెద్దగా అయిపోతున్నాడు కదా. అండ్ అన్ని షాపులు తిరిగాను నేను, కానీ నాకు అసలు దొరకలేదు. అంటే వీడి సైజుకు దొరకలేదు అనమాట. ఇంకా అందుకే ఇంట్లో ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ చేసేసాను. ఆ పింఛం ఊడిపోయిందని మొహం ఇలా పెట్టుకొని కూర్చున్నాడు. దానికి స్టాప్లర్ కొడదామని కూడా ట్రై చేశాను ఫ్రెండ్స్, కానీ అసలు రాలేదు. ఇంకేం చేయలేక దాంట్లోనే పూసలు ఉంటే దాంట్లో చెక్కాను అనమాట.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
నేను రెడీ చేస్తుంటే మా ఓమ్న వీడియో తీసింది. తొందరగా రెడీ చేసి స్కూల్ టైం అయిపోతుందని మొహం అంతా పెట్టేశాడు, ఇంత పెట్టేశాడు. ఇలా రెడీ అయ్యాడనమాట. ఫైనల్ లుక్ నేను చూపిస్తాను. ఇంకా అరేంజ్మెంట్స్ చేస్తున్నాను. పక్కన హ్యాండ్స్కి కూడా ఉంటాయి కదా కృష్ణుడికి, అవి కడదామని. అంటే రాఖీస్ ఉంటాయి కదా అవే. అంటే మీరు ఏమనుకోద్దు, స్మార్ట్ వర్క్ అని నేను ఎప్పుడు స్మార్ట్గానే ఆలోచిస్తాను కదా, అలా అలా అడ్జస్ట్ చేసేసాను కృష్ణుడికి.
<laughs> No, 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 no. शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
ఎందుకు ఈ మధ్య చాలామంది వాడుతున్నారు అలా, అంతే కదా చెప్పండి. మీరు ఎవరైనా వాడారా ఇలా? నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అవి కట్టేశాను అనమాట చేతులకు వంకీలాగా కృష్ణుడికి ఉంటాయి కదా, ఆ చేకి ఒకటి ఈ చేకి ఒకటి. ఇవి లాస్ట్ ఇయర్ దాచిపెట్టాను, అంటే బాగా అనిపించింది అనమాట నాకు. నేను తర్వాత అది కూడా చూడండి నిండుగా కనిపించింది రాఖీది, అందుకే అవి అలా దాచిపెట్టాను, అవే కట్టేశాను. ఇంకా ఇక్కడ వచ్చేసి పిల్లన గ్రోవి ఆల్రెడీ ఉంది తనకి, అంటే ఇది స్కూల్లో ఇచ్చారు. ఇంకా తనకు కృష్ణాష్టమి డ్రెస్సెస్ 2 తీసుకున్నాను అనమాట నేను అంతకుముందు ఇయర్ లాస్ట్ ఇయర్, అవే అడ్జస్ట్ చేసేసాను. అంటే పెద్దగా ఏం పెరిగినట్టు అనిపించలేదు, అవి సరిపోతాయని అనుకున్నాను. ఇంకా ఈ పూసలు ఇవన్నీ కూడా ఉన్నాయి అలా, అంటే మనం పెట్టుకుంటాం కదా ఫ్రెండ్స్, అవసరం పడతాయని అవే పెట్టేశాను అనమాట. ఇంకా ఇలా రెడీ చేసిన తర్వాత ఇంకా చేతులకు కూడా అవి, అంటే ఇక్కడ మోచేతి దగ్గర కూడా ఉంటాయి కదా దేవుడికి, ఇది చూడండి బాగా అనిపిస్తుంది కదా. పిల్లల గ్రోవి కూడా ఉంది. ఇంకా చేతులకు అవి రౌండ్వి ఇంకా మోచేయి దగ్గర కూడా ఉంటాయని చెప్పి దేవుడికి రాఖీలు ఉంటే అవే తీసుకొని అవి వెతుకుతున్నాను అనమాట. నాకు దొరకలేదు టయానికి, కానీ ఆ రాఖీల కవర్ ఉంటే ఆ రాఖీల కవర్లో, అంటే రాఖీలు తీసి పెట్టాను కవర్లో, ఆ రాఖీల కవర్లో ఉంటే అవే కట్టేశాను. ఇలా రెడీ చేయడానికి జస్ట్ నాకు ఒక 15 మినిట్స్ టైమే పట్టింది. ఆ రాఖీల కవర్లో నుంచి తీస్తే నాకు 2 రాఖీలు కనిపించాయి ఫ్రెండ్స్. రాఖీలు రాఖీలు అని చెప్పి కొనకుండా చాలా మంచి పని చేసావు మీనమ్మ అనుకుంటున్నారా? మరి ఏం చేస్తాం, అడ్జస్ట్ చేయాలి కదా ఉన్న దాంట్లో, అంతే కదా. మళ్ళీ ఎందుకు కొనడం. కానీ ఇవి సెట్ అయ్యాయి అనిపించింది నాకు, అందుకే ఇవే వాడాను. ఇంకా సేమ్ మ్యాచింగ్ లేకపోయినా ఇంకా టైం అయిపోతుందన్నమాట. 15 మినిట్స్ 8:15 అవుతుంది, స్కూల్ టైం అయిపోతుందని చెప్పి అలా కట్టేశాను. ఇంకా ఫైనల్గా ఇంకా ఇలా నడుముది గొలుసు ఉంటుంది కదా దేవుడికి, అది ఉంటే దానికి పిన్ను పెట్టాను అనమాట. కొంచెం చిన్నగా అయింది, బట్ పెద్ద పిన్నుతో అడ్జస్ట్ చేస్తే బాగానే సరిపోయింది. చూడండి టైం అయిపోతుంది, నన్ను రెడీ చేస్తారా లేదా అన్నట్టుగా ఇంకా ఉన్న దాంట్లో అడ్జస్ట్ చేసి మా ఓమ్న వీడియో తీయమంటే మరి నేను ఎలా పెడుతున్నాను అనేది కూడా తీసింది అనమాట మా ఓమ్నమ్మ.
ఇంకా ఫైనల్గా అయితే అయిపోయింది. ఇంకొకటి తిలకం అనేది పెండింగ్ ఉండే, అది కూడా పెట్టేస్తే ఇలా రెడీ అయ్యాడు. ఎలా ఉంది చెప్పండి?